జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి గారు రచించిన శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం ముప్పై తొమ్మిదవ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ ముప్పై తొమ్మిదవ సర్గ విశేషం ఏంటంటే సగరుని యజ్ఞము యజ్ఞాశ్రమము ఎదుగుట. అంటే ఇక్కడ మనకి దీనికి ముందు సర్గల్లో అసలు ఈ ఈ రామాయణంలో ఇలాంటి ఎందుకు వచ్చినాయి, ఇలాంటి విశేషాలు, ఇలాంటి కథలు ఎందుకు వచ్చినాయి అంటే ఇక్కడ రాముడు అడిగిన ప్రశ్న ద్వారా ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. రాముడు ఏం అడిగాడు, ప్రశ్నించాడు? రాముడు సిద్ధాశ్రమం వచ్చి ఈ ఆశ్రమం గురించి విశేషాల గురించి చెప్తున్నాడు. ఎప్పుడైతే ఈ సిద్ధాశ్రమం ఏర్పడిన విధానాన్ని తెలియజేస్తూ దానిలో పాటుగా కుశనాభుడి చరిత్ర వచ్చింది. కుశనాభుడి యొక్క పుత్రికలు వంద మందికి వాళ్ళ యొక్క వాళ్ళకి వాళ్ళ వాయుదేవుడు వాళ్ళని ఇబ్బంది పెడతాం, తర్వాత వాళ్ళకి ఆ శాపం పోవటం, తర్వాత వాళ్ళకి వివాహం జరగటం, వాళ్ళు వెళ్ళిపోవడం, తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఈ కుశనాభుడు మళ్ళీ పిల్లల కోసం తపస్సు చేసి ఆయన పిల్లలకి పిల్లల్ని దీని గురించి వరం తీసుకొని మళ్ళీ గాది అనే ఒక సుతుడు కలగటం, ఆ గాది ద్వారా ఏర్పడిన వాడే ఈ విశ్వామిత్రుడు, ఇప్పుడు వీళ్ళ వీళ్ళ గురువు. అలాగా ఆ యొక్క విశ్వామిత్రుడి వంశాన్ని కూడా చూపిస్తూ, అంటే ఎందుకు చూపించాల్సి వస్తుందంటే గురువు యొక్క గొప్పతనాన్ని రాముడే తెలియనట్లుగా ప్రశ్నించి తెలియజేపించాడు, తన చేతే పలికించాడు, తన యొక్క వంశ చరిత్రని పలికించాడు ఆ విధంగా. కాబట్టి రాముడిలో ఉన్న గొప్పతనం అదే. అలాగే ఇప్పుడు ఏంది, ఈ సగరుడిది ఎందుకు వచ్చిందంటే గంగాదేవి గురించి, గంగామాత గురించి విశేషం అడిగాడు. ఈ గంగాదేవి భూలోకానికి ఎలా వచ్చింది, దేవతలోకానికి ఎలా వెళ్ళింది, అక్కడికి ఎలా వెళ్ళింది, ఇక్కడికి ఎలా వచ్చింది అనే సందర్భంలో అప్పుడు ఎవరికి వచ్చింది, ఈ యొక్క గంగాదేవిని భగీరథుడు తీసుకొచ్చాడు. భగీరథుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వీళ్ళ యొక్క వంశంలో వాడే భగీరథుడు. మరి భగీరథుడి గురించి రావాలి అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా సగరుడు యొక్క యజ్ఞం రావాలి, సగరుడు యొక్క సంసారం, వాళ్ళ యొక్క పిల్లల గురించి రావాలి. అలాగే సగరుడు కుమారులు భస్మం అవటం, దాని ద్వారా ఈ వాళ్ళకి భగీరథుడు ఈ యొక్క గంగని భూదే భూమి మీదకి తీసుకురావడం అనే సందర్భంలో వాల్మీకి మహర్షి గారు దీన్ని రచిస్తూ ఈ విధంగా మనందరికి కూడా ఈ గాథను నడిపించే విధంగా మనకి విషయాలు మనకి తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా వినటం వల్ల కూడా మన మనసు భగవత్ భగవంతుడికి అంకితం అవుతుందన్నమాట. కాబట్టి ఈ సర్గ విశేషం ఏంటంటే విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయం విని రఘురాముడు మిక్కిలి సంతోషపడ్డాడట. సంతోషపడి ఇది యజ్ఞం చేస్తున్నాడు సగర మహారాజు. దీనికి ఒక రామ యజ్ఞం చేయాలని ఋతువులతో ఒక కార్యాన్ని ఆరంభించాడు. ఆ కార్యాన్ని గురించి ఎలా యజ్ఞం చేస్తున్నాడనే ప్రశ్నకి చెప్తున్నాడనమాట. ఓ మహాత్మా, మా వంశంలో ప్రముఖమైన సగర మహారాజు యజ్ఞం చేసిన విధానము వినగోరుచున్నాను, ఎలా యజ్ఞం చేశాడో నాకు చెప్పాలి అని చెప్తూ దయతో విపులంగా వివరింపుడు, మీకు పుణ్యమును అని విశ్వామిత్రుడిని ప్రశ్నిస్తున్నాడు రాముడు. ప్రశ్నిస్తే విశ్వామిత్రుడు ఏం చెప్తున్నాడంటే దాని సందర్భంగా, అంతలో విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వలె ఇట్లు అడుగుతున్నందుకు ఇక్కడ ప్రశ్నార్థకంగా పెట్టామన్నమాట. తెలియ తెలియని వాళ్ళే ప్రశ్నిస్తున్నాడని వాల్మీకి మహర్షి రచిస్తున్నాడు అనమాట. అంటే అన్నీ తెలుసు కానీ ఆయన ద్వారా తెలియచేయాలని, అంటే వంశ చరిత్రని తెలియచేయాలి అని ఇది మనకు చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు వంశోద్ధరకుడు ఉండాలి. ఇప్పుడు అంశుమంతుడు పుత్రుడు, అంశుమంతుడికి అసంజు అసమంజుడు, అంశుమంతుడు పుత్రుడికి ఏంది, వాళ్ళకి వంశోద్ధరణం ఏర్పడాలి అంటే అరవై వేల పుత్రులు బల బలశాలురు, వాళ్ళకి వాళ్ళు ఉండరు భూమి మీద. ఉండేది ఒక్కడికే, వంశోద్ధరుడికి ఒక్కడికే ఇచ్చారు అవకాశం భృగు మహర్షి. ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ వంశం నిలబడాలి. ఆ వంశం నిలబడటం వల్లే ఇప్పుడు రాముడు కూడా ఈ వంశంలో వాడే అక్కడ అందుకు ఆ సందర్భంగా వచ్చిందన్నమాట. వస్తూ ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఆ మాటకి విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వుతూ, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతం వివరించేది వినుము. హిమవంతుడైన పర్వతరాజు శంకరునకు మామ. హిమవంతుడు మనం తెలుసుకున్నాం, ఎందుకంటే పార్వతీదేవి గంగాదేవి వాళ్ళ యొక్క తండ్రి హిమవంతుడు, శంకరునికి మామ. హిమత్ పర్వతమునకు వింధ్యా పర్వతమునకు మధ్యనున్న హిమత్ పర్వతమునకు వింధ్యా పర్వతమునకు మధ్యనున్న ఎత్తైన గిరులు ఏవీ లేకుండా ఆ రెండును పరస్పరం చూసుకున్నట్లు ఉండెను. ఆ రెండు పర్వతాల మధ్య గల ప్రదేశం నందు ఈ యజ్ఞం జరిగింది. ఈ ఓ పురుషోత్తమ, ఆర్యవర్తం ప్రసిద్ధికెక్కిన ఈ ప్రదేశము ఆర్యవర్తంగా పేరుందట. ఈ ప్రదేశము యజ్ఞకర్మలకు అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తివంతములైన ధనుర్బాణములు ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వను అనుసరించాడు. ఎవరు? ఈ యొక్క అంశుమంతుడు, అసమంజుని కుమారుడు. అసమంజుడిని అడవులకు పంపించేశాడు. ఆయన వంశోద్ధరకుడు పౌత్రుడు అన్నమాట, మనవడు. ఇంద్రుడు మాయా శరీరం దాల్చి ఉద్యము అని ఒక పర్వదినమున, ఒక మంచి పర్వదినమునంట యజ్ఞ ఆచరించుతున్న ఆ సగరుని యొక్క యజ్ఞాశ్వాన్ని దొంగిలించేశాడు ఈయన. ఇంద్రుడు దాచేశాడు యజ్ఞాశ్వాన్ని. ఓ రాఘవ, ఈ యజ్ఞాశ్వం ఇట్లా దొంగిలింపబడినాక మహాత్ములైన ఋత్విజులు అందరూ సగరునితో ఇట్లా పలికారంట. ఎప్పుడైతే యజ్ఞాశ్వం దొంగిలించబడిందో వాళ్ళు అక్కడున్న ఋత్వికులు కూడా ఏం చెప్పారు, ఓ కాకుత్స్థ వంశం చెందిన ఓ సగరా, ఈ పర్వదినమున యజ్ఞాశ్వం ఎవడో తీసుకుపోయారు, ఆ హయమును అపహరించిన వాడిని చంపి దాన్ని తీసుకొని రమ్ము, ఆ యజ్ఞముకు భంగం కలిగినచో మనందరికి కూడా అరిష్టం కలుగును, కనుక ఓ రాజా యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగినట్లు చూడము. కాబట్టి యజ్ఞాశ్వం అనేది దొంగిలించకూడదు, అపహరించబడకూడదు. అది అపహరణ జరిగింది కాబట్టి యజ్ఞాశ్వం ఎవరైతే తీసుకున్నారో వాడిని సంహరించి మళ్ళీ యజ్ఞాశ్వాన్ని తీసుకురావాలని చెప్తాడు. చెప్తే అప్పుడు సగర మహారాజు ఏం చెప్తున్నాడంటే, సగర మహారాజు సభలోని ఋత్విజుల మాటలు విన్న పిమ్మట తనపై తన యొక్క అరవై వేల మంది పుత్రులకి ఇది ఈ పని అప్పచెప్పాడు.
ఈ అరవై వేల పుత్రులు భూమి మీద ఉండరు ఆయనకు తెలుసు, ఎందుకంటే వరప్రసాదంగా చెప్పింది అదే కదా. అందుకని ఈ అరవై వేల మంది పుత్రుల్ని యజ్ఞాశ్వానికి పంపిస్తున్నాడు అనమాట. పంపిస్తూ, ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనం నేను పసిగట్టలేదు. ఈ మహా క్రతువు యొక్క మహామంత్రాలైన మహాబాహువులచే నిర్వహించబడుతుంది కాబట్టి యజ్ఞాన్ని నిర్వహి నిర్వహిస్తున్నాను. ఈ యజ్ఞంలో ఓ కుమారులారా, నేను యజ్ఞకార్యంలో నిమగ్నమైనప్పుడు అశ్వం ఎవరో అపహరించి ఎటు వెళ్ళారో తెలియదు. మీరందరూ కూడా వెళ్ళి దాన్ని అన్వేషింపండి. కాబట్టి నేను యజ్ఞంలో ఉన్నప్పుడు ఎవరు తీసుకెళ్ళారో తెలియదు, మీరు అన్వేషించండి, మీకు శుభమో గాక. సముద్ర పర్యాంతము, ఈయన ఇచ్చిన ఆజ్ఞ చూడండి, సముద్ర పర్యాంతం వ్యాపించిన ఈ సమస్త భూమండలాన్ని వెతకండి. వెతికి నాయనలారా, మీలో ఒక్కడు ఒక్కొక్కడు యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషించండి. ఒక్కొక్కడు యోజన ఒక ఎనిమిది కిలోమీటర్లు పంచుకొని అందరితో అలా పంచుకొని దాన్ని వెతకండి అంటున్నాడు. వెతుకుతూ ఒకవేళ ఈ భూమండలం యజ్ఞాసం మీకు జాడ తెలియనిచో, భూమాస భూమి మీద మీకు జాడ తెలియనిచో ఇంకేం చెబుతాడు, భూమిని త్రవ్వైనా సరే అది కనపడేంతవరకు దాన్ని వెతకండి అంతే. వాళ్ళకి పని అప్ప చెప్పేశాడు. అలాగే యజ్ఞాసం అపహరించిన వాడిని కూడా అన్వేషించి ఆడు అతను కూడా పట్టుకోండి. ఆ యజ్ఞాసం ఎవడు దొంగిలించాడో అతను కూడా పట్టుకోండి, ఇది నా ఆజ్ఞ. అంటే ఇత వీళ్ళని పంపించేస్తున్నాడు. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణ నాకు సహాయాలుగాను ఋత్విజులు పౌత్రులైన అంశుమంతుడు కూడా యజ్ఞవాటికి కిందే ఉండాల్సిందే. అశ్వనైకి మీరే వెల్లుడు, మీ ప్రయత్నం ఫలించుగాక. చూడండి, ఇప్పుడు పౌత్రుని దగ్గర పెట్టుకున్నాడు. అసమంజుడు కుమారుడు ఎవరు? అంశుమంతుడిని. అంశుమంతుని దగ్గర పెట్టుకున్నాడు. వీళ్ళు అరవై వేల మందిని కూడా యజ్ఞాశ్వాన్ని ఎతకడానికి పంపించాడు. ఓ రామ, తండ్రి ఇట్లు పలుగ్గా ఆ మహాబలశాలులైన రాజకుమారులు మిక్కిలి సంతోషించి తండ్రి గారి ఆదేశం అనుసరించి భూమండలం మొత్తం వెతకడం ప్రారంభించారు. ఆ మహాబలవంతుల రాజకుమారులు భూమండలం అంతా గాలించినా కూడా వాళ్ళకి గుర్రపు జాడ తెలియదు, గుర్రం ఎక్కడుందో వాళ్ళకి తెలియలేదంట. అంతటా ఓ పురుషశ్రేష్ఠ, రాముని పలకరిస్తున్నాడు, అంతటా ఓ పురుషశ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక్కొక్క యోజన విస్తీర్ణం గల భూతలం మొత్తం పంచుకొని వాళ్ళు యొక్క వజ్రతుల్యమైన గోళ్ళతో, వాళ్ళకి గోళ్ళు అంటే వజ్రతుల్యమైన గోళ్ళు అంట, ఆ గోళ్ళతో పంచుకొని భూమిని తవ్వేస్తున్నారు. అంత బలవంతులు. ఓ రఘురామ, శూలముతోడను భీకరములైన నాగలతోడను భూమిని బద్దలు గావించుచుండగా అందుండి ఒక మహానాదం వెలువడిందట. ఓ రామ, వారట్లు తవ్వుచుండగా పాతాళంలో గల సర్పాలు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గొగ్గోలు పెట్టసాగాను. ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు అరవై వేల మంది యోజనాల విస్తీర్ణం గల భూమండలం మొత్తం కూడా లోతుగా పాతాళానికి తవ్వేశారంట. మొత్తం పాతాళానికి తవ్వే తవ్వి తవ్విపడేశారు. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతములతో నిండి ఉన్న జంబూ దీపం మొత్తం ఇట్లా తవ్వుచు అంతటిని కూడా సంచరించారట. మొత్తం ఉన్నటువంటి జంబూ దీపం మొత్తం కూడా తవ్వేశారు. అంతటా దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలగు వారందరూ కూడా వికల మనస్కులై బ్రహ్మదేవుని కాడికి వెళ్ళి వారు మిగులు భయం కంపితులై దిగులు చెందిన వదనముతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నుగా చేసుకొని ఇట్లా విన్నవించుకున్నారు. అందరూ కూడా ఏమయ్యారు? మొత్తం బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఏంటంటే హింసిస్తున్నాడు, చంపుతున్నాడు, గందరగోళం చేస్తున్నాడట. ఓ పితామహ, ఆ సగరు కుమారులు ఈ భూమండలం ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలం అంతా కూడా తవ్వుచున్నారు. ఆ కారణంగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతులవుతున్నారు. వీడే మన యజ్ఞం యస్సుని అపహరించిన వాడు అని పలుకుతూ, వీడే మన యజ్ఞము చెడగొట్టిన వాడు అని పలుకుతూ సగరపుత్రులు సమస్త ప్రాణులు సంహరించుతున్నారు. ఈ విధంగా సమస్త ప్రాణులు కూడా బాధిస్తున్నారని చెప్పని వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడికి విన్నవించుకున్నారు. ఈ విధంగా ఈ శ్రీమద్ రామాయణాన్ని ఈ ఈ యొక్క సర్గని ఇరవై ఐదు శ్లోకాలతో వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలఖండే ఏకోన చతుర్వింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందులి బాలకాండం నందు ముప్పై తొమ్మిదవ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.